Welcome to TV999 NEWS. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు పట్టణం గోవింద్ సెంటర్ నందు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మహాధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య పాల్గొని మాట్లాడుతూ, బడుగు బలహీన ప్రజల కోసం, పేద ప్రజల కోసం పనికి ఆహార పథకానికి మహాత్మా గాంధీ పేరు కాంగ్రెస్ ప్రభుత్వ ఆచరణలోకి తెచ్చి అమలు చేస్తూ ప్రజలకు అండగా ఉంటున్న తరుణంలో బీజేపీ ప్రభుత్వం ఆ పేరును తొలగించే ప్రయత్నిస్తున్న బీజేపీ ప్రభుత్వాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని, ఒక్కసారి మీరు దేశానికి ఏం చేశారు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని, దేశం కోసం ప్రాణాలు అర్పించిన గాంధీ కుటుంబం బడుగు బలహీన వర్గాలకు, పేద ప్రజలకు, దేశ సంక్షేమం కోసం ప్రాణాలు అర్పించి పేద ప్రజల కోసం చేసిన పథకాలను మార్చే హక్కు మీకు ఎవరిచ్చారని వారు ప్రశ్నించారు. పద్ధతి మార్చుకోకపోతే దేశవ్యాప్తంగా ధర్నాలు, రాస్తారోకాలు పెద్ద ఎత్తున కొనసాగుతాయని, ఇందుకు కాంగ్రెస్ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు సిద్ధంగా ఉండాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు దొడ్డ డేనియల్, మండల అధ్యక్షులు పులి సైదులు, ఏఎంసీ చైర్మన్ రాంబాబు, ఐఎన్టీయూసీ నాయకులు జె వెంకటేశ్వర్లు, సుదర్శన్ కోరి, జాఫర్, కాంగ్రెస్ నాయకులు మడుగు సాంబమూర్తి, చల్లా శ్రీనివాస్, పింగళి నరేష్, పలు వార్డులు మాజీ కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మోడీ, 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 మోడీ! బీజేపీ మొండి వైఖరి, ఉపాధి హామీని మార్చే బీజేపీ మొండి వైఖరి, ఉపాధి హామీ మార్చే బీజేపీ మొండి వైఖరి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్! కోరం కనకయ్య గారి నాయకత్వం, కోరం కనకయ్య గారి నాయకత్వం. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! కాంగ్రెస్! జై జై కాంగ్రెస్! సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్! ఈరోజు జరిగేటువంటి మహాధర్నా కార్యక్రమం ఒక ఇల్లందు పట్టణంలో కాకుండా భారతదేశం మొత్తం కూడా జరిగేటువంటి మహాధర్నా. ముఖ్యంగా మనందరం కూడా ఆలోచన చేయాలి. మన పెద్దలందరూ కూడా ఇప్పుడే మాట్లాడారు. మహాత్మా గాంధీ గారి పేరు తొలగించి వేరే పేరు పెట్టాలని ప్రయత్నం చేసేవాడు బీజేపీ. వారికి ఒకటే సవాల్ చేస్తూ, ఏమంటే మీరేమన్నా దేశం కోసం పోరాటం చేశారా? ఒక్కసారి ఆలోచించండి. మీరు నిన్న కాక మొన్నొచ్చి భారతదేశాన్ని పరిపాలిస్తూ భారతదేశం ఉన్నటువంటి సంక్షేమ పథకాలు కూడా పక్కన పెట్టి వీరు కొత్త కథలు అల్లుకుంటూ ప్రజలకు మోసం చేసే పరిస్థితి నాడు కనపడతా ఉంది. వీరేమన్నా దేశం కోసం ఏం చేశారు? ఏమన్నా పరిశ్రమలు చేశారా? ప్రాజెక్టులు కట్టారా? ఇవన్నీ కూడా గతంలో కాంగ్రెస్ పార్టీ కట్టినటువంటి ప్రాజెక్టులు కానీ, పరిశ్రమలు కానీ, మరి విద్యా సంస్థలు కానీ అన్ని కూడా గతంలో కాంగ్రెస్ పార్టీ చేసిన కార్యక్రమం తప్ప మీరేం చేయలే. మీరు ఒకటే చేశారు, పరిశ్రమలు రద్దు చేశారు, ప్రాజెక్టులు కట్టలే, పేదవారిని అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు తప్ప వేరే కార్యక్రమం చేస్తలేరు. మరి ఈరోజు దేశంలో నిరుపేదలందరూ కూడా దుబాయ్కి పోయి కూలి పని చేసే పరిస్థితుల్లో ఆనాటి యూపీఏ చైర్పర్సన్ గారు సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు, తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలో పెద్దలు రాజశేఖర రెడ్డి గారు అందరూ కూడా ఒక కార్యక్రమం చేశారు. అదే ఉపాధి హామీ పథకం. దీనివల్ల ఎవరు కూడా వలసలు పోవద్దు, ఏ ప్రాంతంలో ఆ ప్రాంతంలో బతకాలి, అందరూ కూడా పేదలు నిరుపేదలందరూ కూడా కూలి పని చేసుకుని ఇక్కడ జీవించాలి, మీ కుటుంబాలని బాగుపరచుకోవాలి ఒక మంచి నిర్ణయం తీసుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆనాడు మహాత్మా గాంధీ పేరుతో పెట్టిన పేరు పక్కన చేసే ప్రయత్నం మీరు చేస్తున్నారు. మీ పరిపాలన ఎన్ని రోజులు చేస్తున్నారు? 15 సంవత్సరాలు వెళ్ళి దేశాన్ని పరిపాలిస్తూ ఉన్నవారిని సపోర్ట్ చేస్తూ పేదవారిని కూడా అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు. ఈనాడు గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి కూలీలు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రయాణం చేసే పరిస్థితి. దేశంలో కులాలు లేవు, మతాలు లేవు, ఏమి లేని పార్టీ ఒకటే ఒక కాంగ్రెస్ పార్టీ తప్ప దేశంలో ఎక్కడ లేదు. ఈనాడు ప్రతి ప్రాంతంలో బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం ఆలోచన చేసి తెలంగాణ రాష్ట్రమే కాదు దేశం మొత్తం కూడా ఆలోచన చేసి అన్ని కులాలు మనే, అన్ని ప్రాంతాలు మనే, గ్రామీణ ప్రాంతంలో కూలీలందరూ కూడా మన వాళ్ళు ఒక మంచి ఆలోచన తీసుకొని ఈ ఉపాధి కార్యక్రమం పెట్టినటువంటి పరిస్థితి. ఒకసారి ఆలోచన చేయండి, గ్రామాలు ఉన్నటువంటి పరిస్థితి, పేదలకు ఉన్నటువంటి పరిస్థితి, వాళ్ళు నిధులు నిర్భాగ్యం లేకుండా ప్రయత్నం చేస్తున్నటువంటి బీజేపీ పరిపాలన అణగదొక్కే విధంగా ప్రయత్నం చేయాలి. ఇప్పుడే పెద్ద డైరెక్టర్ గారు చెప్పాడు, ఓటు చోరుతో దేశంలో పరిపాలన చేసినటువంటి బీజేపీని తరిమి కొట్టే సమయం అవసరమైందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గారు ఇచ్చేది రైతాంగానికి కానీ, పేద నిరుపేదలకు కానీ, గ్రామీణ కర్షకులు కార్మికులందరూ కూడా చేదాడు వాడుతోడుగా ఉండేటువంటి పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ తప్ప బీజేపీ పార్టీ లేదు. ఎక్కడ ఉందా చూపించాల్సిన అవసరం ఉంది, లెక్కలు చూపించాలి. కేంద్రానికి రాష్ట్రానికి ఎంత డబ్బులు ఇచ్చారు, ఎవరెవరికి ఏమి ఇచ్చారు, ఎన్ని స్కీములు తెచ్చారో చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరూ రుజువు చేస్తూ.
ఈ కార్యక్రమాన్ని మహాద్వార కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చినటువంటి అక్కలు చెల్లెలందరూ కూడా ధన్యవాదాలు, నమస్కారం. ఇక ముందైనా సరే మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే ఎమ్మెల్యే వచ్చినప్పుడు ఈ ముగ్గురు నలుగురు వచ్చి ధర్నాలు కూర్చుంటే అది సరైనది కాదు. ప్రతి ప్రాంతంలో కూడా మొన్ననే గెలిచాం, మొన్న సుమారు 18-20 పంచాయతీలు గెలిచాం. అన్ని ప్రాంతాల నుంచి వార్డు మెంబర్ సర్పంచ్ వస్తే ఈ రోడ్డు మొత్తం కలకలాడి బీజేపీ వాడికి ఉచ్చబడే పరిస్థితి వస్తుంది. కానీ మనం ఆ పని చేయలేకపోతున్నాం. ఎందుకు అలా చేయాలి? ఎవరు గెలిస్తే వాళ్ళు రావాలని లేదు. ఆ ప్రాంతంలో వార్డు మెంబర్లు ఉంటారు, మరి సర్పంచ్ ఉంటారు, కాబోయే ఎంపీసీలు ఉంటారు. అందరూ కూడా ఏ విధంగా ధర్నాలు కానీ ప్రతి సమస్యని విజయవంతం చేసే దశలో రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ బీజేపీకి ఒక్కటి చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రానికి ఏం చేసేది కావాలి మాకు? తెలంగాణ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు ఏ సంక్షేమ పథకాలు ఇచ్చేది కావాలి? తెలంగాణ రాష్ట్రంలో ఏం ప్రాజెక్టులు కట్టారు, ఏం పరిశ్రమలు కట్టారు అని చెప్పే బాధ్యత తీసుకోవాలి. ఈ చేతగాని మరి వాళ్ళు ఏమంటారు, బూతులు అంటారు, మంచిగా అంటారు, కానీ చేతగాని వారు చేతగానట్టే ఉండాలి తప్ప గాంధీ పేరు తీసే విధంగా ఆలోచన చేయడం అనేది తప్పు అని చెప్పి ఇక విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఇద్దరు మంత్రులు ఉన్నారు. మీరు చెప్పండి మీ మోడీ గారికి, అయ్యా గ్రామీణ ప్రాంతం ఉన్నటువంటి గాంధీ మహాత్ముడి పేరు తొలగించే ప్రయత్నం చేయొద్దు. దేశం అందరికీ కూడా ఈ గాంధీ మహాత్ముడి ద్వారానే గ్రామీణ ప్రాంత అభివృద్ధి కోసం వారు ఆనాడు యూపీఏ చైర్మన్ గారు, ముఖ్యమంత్రి మరి మన్మోహన్ సింగ్ గారు తీసుకున్నట్టు గొప్ప నిర్ణయాన్ని మనం హర్షించాలి తప్ప దాని పేరు తీసాలని చేయొద్దని చెప్పి మీరు కూడా చెప్పాల్సిన బాధ్యత మీకుందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నమస్కారం, ధన్యవాదాలు.